Chandrababu తనయుడు లోకేష్ మంత్రి అయ్యాక మారిపోయారా? కొత్త హోదా వచ్చాక పద్ధతులన్నీ మార్చేసుకున్నారా? అంతకు ముందున్నట్టు ఇప్పుడు ఉండడం లేదా? ప్రస్తుతం టీడీపీ సర్కిల్స్లో ఇదే చర్చ. చిన్నసార్ మారిపోయారంటూ గుసగుసలు. అసలు ఇంతకీ చిన్నబాబులో వచ్చిన మార్పేంటి?
లోకేష్ ఏపీ అధికార పార్టీ టీడీపీకి భవిష్యత్తు నేత. ఇవాళ కాకున్నా రేపు కాకున్నా భవిష్యత్తులో చంద్రబాబు తర్వాత పార్టీని నడిపించాల్సిన కీలక బాధ్యత ఆయన మీదే ఉంది. గడిచిన ఎన్నికల ముందు నుంచే పార్టీలో యాక్టివ్గా ఉంటున్నారు లోకేష్. కొన్ని సందర్భాల్లో కీలకంగా వ్యవహరించడమే కాకుండా కార్యకర్తల్లో పట్టు పెంచుకునే ప్రయత్నం చేశారు చినబాబు. ఇక పార్టీ అధికారంలోకి వచ్చాక చంద్రబాబు పూర్తిగా ప్రభుత్వ వ్యవహారాలు చూసుకుంటూ పరిపాలనకే ఎక్కువగా సమయం వెచ్చించేవారు. ఈ సమయంలో చంద్రబాబు బాధ్యతల్ని లోకేష్ చూసుకునేవారు. పార్టీకి సంబంధించిన అంతర్గత వ్యవహారాల్ని ఆయన చక్కబెట్టేవారు. గుంటూరులోని పార్టీ కార్యాలయానికి కూడా రోజు వెళ్లేవారు. ఎక్కువ సమయం అక్కడే గడిపేవారు. కానీ ఇప్పుడు ఒక్కసారిగా ఆ సీన్ మారిపోయింది. మంత్రి పదవి వచ్చాక లోకేష్ పూర్తిగా మారిపోయారంటున్నారు. లోకేష్ మంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి అసలు పార్టీ కార్యక్రమాల వైపు కన్నెత్తి చూడటం లేదంటున్నారు. తన పూర్తి సమయాన్ని శాఖాపరమైన కార్యక్రమాలకే ఆయన కేటాయిస్తున్నారు. ఉదయం 10 గంటల నుంచి సచివాలయానికి వస్తున్న లోకేష్ రాత్రి పొద్దుపోయేంత వరకు అంటే 10-11 గంటల దాకా సెక్రటరేట్లోనే తన శాఖాపరమైన సమీక్షలతో బిజీగా గడుపుతున్నారు. మధ్యలో కొద్దిసేపు ఎమ్మెల్యేల్ని, పార్టీ కార్యకర్తల్ని కలుస్తున్నారు. అంతే తప్ప అంతకుమించి ప్రత్యేకంగా సమయం కేటాయిస్తున్న పరిస్థితి కనిపించడం లేదు. మంత్రిగా బాధ్యతలు చేపట్టాక లోకేష్ ఇప్పటిదాకా పార్టీ కార్యాలయానికే వెళ్లలేదు. పార్టీకి సంబంధించిన కార్యకలాపాల్ని ఏమాత్రం పట్టించుకోవటం లేదు. మంత్రిగా లోకేష్ పూర్తిస్థాయి సమయం కేటాయించడం బాగానే ఉంది. శాఖాపరంగా పట్టు సాధించడానికి కసరత్తు చేయటం కూడా బానే ఉంది. కానీ మధ్యలో తమకే అన్యాయం జరిగిపోతోందని కొందరు నేతలు ఆవేదన చెందుతున్నారట. ప్రస్తుతం నామినేటెడ్ పోస్టుల భర్తీ విషయంలో కసరత్తు జరుగుతోంది. దీనికి సంబంధించి చంద్రబాబు పెద్ద ఎత్తున కసరత్తు చేస్తున్నారు. దీంతో నామినేటెడ్ పోస్టుల్ని ఆశిస్తున్న ఆశావహులు అటు చంద్రబాబు వద్దకు ఇటు చిన్నబాబు దగ్గరికి క్యూ కడుతున్నారు. అయితే చంద్రబాబుతో పని కాదనుకుంటే కనీసం చిన్నబాబుతో అయినా ఓ మాట చెప్పించుకుని పని జరిగేలా చూసుకుందామనుకునే వారికి ఇప్పుడు అవకాశం లేకుండా పోయింది. పార్టీ పరమైన వ్యవహారాల్ని ప్రస్తుతం అంతా చంద్రబాబే చూస్తున్నారని, తాను ప్రస్తుతం శాఖాపరంగానే శ్రద్ధ పెట్టానని, మరో 100 రోజుల దాకా పార్టీ వ్యవహారాల్లో పెద్దగా జోక్యం చేసుకోవటం లేదంటూ చెప్పేస్తున్నారట చిన్నబాబు. దీంతో ఉత్సాహంగా వచ్చే నేతలు ఉసూరుమంటూ తిరిగి వెళ్తున్నారు.
ఈ క్రమంలో చిన్నబాబు చెప్పే సమాధానం కూడా ఆసక్తిగా ఉంటోందట. ఎవరైనా పదవిని కోరుతూ దరఖాస్తు పెట్టుకుంటే సదరు నేత గురించి చంద్రబాబే స్వయంగా ప్రస్తావించారని, తాను మర్చిపోయినా చంద్రబాబుకి బాగా గుర్తుంటారంటూ తెలివిగా చెప్తున్నారట. దీంతో కొందరు నేతలు ఖుషీగా తిరిగి వెళ్లిపోతున్నారట. ఈ మొత్తం వ్యవహారం చూస్తున్న కొందరు సీనియర్ నేతలు పర్వాలేదు, చిన్నబాబు నెమ్మదిగా రాజకీయం నేర్చుకుంటున్నాడంటూ చమత్కరిస్తున్నారు. ఇదే సందర్భంలో కొందరు మంత్రులు చిన్నబాబు తన స్టైల్ మార్చడంతో కొన్ని విషయాల్ని చంద్రబాబుకు ఎలా చేరవయ్యాలో తెలియక కిందా మీద పడుతున్నారట. ఏదైనా సమావేశాల్లో కానీ పార్టీ మీటింగుల్లో కానీ చంద్రబాబు సుదీర్ఘ భేటీలు నిర్వహిస్తున్న క్రమంలో ముగించేయమని నేరుగా చెప్పలేక లోకేష్ కి చిట్టీలు పంపుతున్నారట. గతంలో 1కి 2 సార్లు ఈ తరహా చిట్టీల్ని చూసి చిన్నబాబు చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లినా మంత్రి అయ్యాక మాత్రం ఆ పని మానుకున్నారట. ఏదైనా ఉంటే నేరుగా మీరే చెప్పుకోండి అని, మధ్యలో నన్ను ఇరికించద్దు అంటూ తెలివిగా తప్పించుకుంటున్నారట. ఇలాగే నాన్నకు సలహాలిస్తూ వెళ్తుంటే ఏదో సందర్భంలో నన్ను ఆయన తిట్టిపోస్తారంటూ జోక్ చేస్తున్నారట లోకేష్. దీంతో కొన్ని కొన్ని సందర్భాల్లో ఇంతకు ముందు లోకేష్ ద్వారా చెప్పించుకునేవాళ్లం, ఇప్పుడు ఆ పరిస్థితి లేకపోయిందని తెగ ఫీల్ అయిపోతున్నారు ఒకరిద్దరు మంత్రులు. మొత్తంగా చిన్నబాబు స్టైల్ మార్చటం, పూర్తిగా ప్రభుత్వ వ్యవహారాలకే పరిమితం కావటం పార్టీ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశమవుతోంది.